జై శ్రీమన్నారాయణ. ఇతర పురాణములలో ఆంజనేయ స్వామికి రుద్రతేజము ఉన్నట్లు, వైష్ణవ తేజం ఉన్నట్లు తెలుస్తుంది. రామాయణంలో వాయువు యొక్క తేజస్సుతో ఆంజనేయ స్వామి పుట్టినట్లుగా కనిపిస్తుంది. పుంజికస్థల అనేటటువంటి అప్సరస, ఆ అప్సరసి లోకంలో అంజన అనే వానర స్త్రీగా పుట్టి కేసరి అనే వానర వీరుని పెండ్లి చేసుకుంది. అలా ఉన్నటువంటి ఆవిడ ఒకరోజు దివ్యమైన కామరూపంతో పర్వత చర్యల్లో సంచరిస్తూ ఉంటే వాయుదేవుడు సంచరిస్తూ చూసి ఆమె ఎడ కోరిక కలవాడై కనిపించకుండా ఆమెను ఆలింగనం చేసుకున్నాడు. ఎవరది అని ఆమె అడిగేసరికి, నేను వాయుదేవుడను, నా అంశతో ఒక కుమారుడు పుడతాడు ఈ లోకంలో అని చెప్పాడు. అలా వాయువు యొక్క అంశతో అంజనాదేవికి జన్మించినటువంటి వాడు ఆంజనేయ స్వామి. సుశీలారాణి రామానుజదాసి.